భవనగిరి డీసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు రద్దీగా ఉన్న ప్రాంతాల్లో చైల్డ్ స్నాచింగ్కు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేశామన్నారు బస్ స్టేషన్లో దొంగలముఠా హల్చల్ చేసింది రద్దీగా ఉండే ప్రదేశాలలో బస్ స్టాండ్ బ్యాంకుల వద్ద చిన్న పిల్లలను అడ్డం పెట్టుకొని దొంగతనం చేస్తున్న మహిళా నేరస్తులను పట్టుకొని వారి వద్ద నుండి మూడు లక్షల నలభై వేల రూపాయల విలువగల బంగారు ఆభరణాలు నగదును రాచకొండ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు డీసీపీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ భువనగిరి టౌన్ పోలీస్ స్టేషన్ సీసీ కెమెరాల ఆధారంగా బస్ స్టాండ్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ముగ్గురు మహిళలను అదుపులోకి తీసుకొని విచారించగా వారు దొంగతనం చేస్తున్న పద్ధతిని వివరించారని తెలిపారు అని చెప్పేసి మనం చేయడం జరుగుతూ ఉన్నది అండ్ ముఖ్యంగా బస్ స్టాండ్లో కూడా మనం సీసీ కెమెరా ఫుటేజ్ కొంచెము పెంచినాము ఆల్రెడీ డిపో మేనేజర్ కూడా లెటర్ రాయడం జరిగింది అండ్ ఇది కాకుండా మనం విజిబుల్ పెట్రోలింగ్ కూడా కొంచెం ఇంక్రీజ్ చేస్తూ ఉన్నాము ఫుడ్ పెట్రోలింగ్ కూడా ఇంక్రీజ్ చేస్తున్నాము బట్ హవెవర్ ఎంత చేసినప్పటికీ కూడా పబ్లిక్ అలర్ట్గా ఉంటే తప్ప ఇటువంటివి మనం ప్రివెంట్ చేయలేము ఇప్పుడు చాలా దొంగతనాల్లో కూడా మన రీసెంట్గా రిపోర్ట్ అయింది ఇంటికి తాళం వేస్తారు ఇంటి మ్యాట్ కిందను పక్కన షూ ర్యాక్స్లోను మనం పది ఇల్లులు చెక్ చేస్తే మూడిల్లలో షూ ర్యాక్స్లో కీస్ ఉంటాయి ఇంటికి అల్మారాకి తాళం వేస్తారు అల్మారా పైన పెడతారు లేదా పిల్లో కింద పెడతారు ఇది ఎంత చిన్నపిల్లల పోయినా కూడా వాళ్ళకి తెలుస్తుంది ఈ ఈ స్టైల్ అనమాట సో అది ఒకటి ప్రాబ్లం ఉంది రెండో ఏంటంటే ఏది ఈ బస్సెస్లో కానీ అక్కడ కూడా కొంచెము నిద్రపోవడము లేదా పక్కన ఎవరు వస్తుందో చూసుకోకపోవడము ఇది ఒకటి అండ్ చాలా వరకు ఏమవుతుందంటే మన కేసు రిపోర్ట్ అయింది ఆ కేసు ఏంటంటే వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో బస్సు ఎక్కారు వాళ్ళు ఎక్కడో సూర్యపేట దిగినారు వాళ్ళకి ఎక్కడ పోయిందో కూడా తెలియదు చైన్ అంటే వాళ్ళంతా ఏమైనా పాటుగా ఉన్నారు వాళ్ళు సో అటువంటివి రిపోర్ట్ అవుతున్నాయి ఇంకోటి ఏంటంటే పెట్రోలింగ్ కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది సో మన భోవన్గిర్ టౌన్లో ఈ అఫెన్సెస్ కొన్ని ఎక్కువ రిపోర్ట్ అవుతున్నాయి కాబట్టి కొన్ని ఎక్స్ట్రా బీట్స్ కూడా ఇప్పుడు ఏసీపీ గారు కూడా ఉన్నారు ఎక్స్ట్రా బీట్స్ కూడా మనము ఏర్పాటు చేసుకొని దాంట్లో మనము బీట్స్ నెంబర్ ఆఫ్ బీట్స్ పెంచి విజిబుల్ పెట్రోలింగ్ పెంచుతాం బస్ స్టాండ్లో ఆ ఆఫెన్స్ ఒకటి డౌట్ రాకుండా పిల్లలతో వచ్చి ఆఫెన్స్ ఒకటి చేసుకున్న తర్వాత వీళ్ళు ఒక ప్రైవేట్ ఆటో తీసుకొని కొంత దూరంలో మళ్ళీ దిగేసి అక్కడ వీళ్ళకు ఒక పర్సన్ సపోర్ట్ చేస్తున్నాడు ఆ పర్సన్ కార్లో వెయిట్ చేస్తుంటాడు వీళ్ళు కార్లోనే వచ్చారు వచ్చిన తర్వాత కొంత దూరంలో కార్ ఆపుకొని ఒక ఆటో తీసుకొని బస్ స్టాండ్ కానీ మార్కెట్ కానీ ఏరియాకి వెళ్ళి అఫెన్స్ చేసుకొని మళ్ళీ ఆటో ఎక్కి ఆ కార్ దగ్గర వచ్చి దిగి ఆ కార్ ఎక్కి మళ్ళీ వాళ్ళ ప్లేస్కి వెళ్ళడం జరుగుతూ ఉంది ఆ కార్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ కార్ని కూడా సీజ్ చేసినాము ఆ కార్ సంబంధించిన డ్రైవర్ని కూడా సస్పెక్ట్ డ్రైవర్ని కూడా ఇద్దరు ముగ్గురు మా కస్టడీలో ఉన్నారు వాళ్ళని కూడా వెరిఫై చేస్తున్నాము అండ్ ఇంకేమన్నా వీళ్ళకు బ్యాక్గ్రౌండ్లో ఉండి సపోర్ట్ చేస్తున్నారో ఆ యాంగిల్లో కూడా ఇంకా మేము సర్చ్ చేస్తూ ఉన్నాము సో ఇందులో ప్రధానంగా మొత్తం వీళ్ళు నలుగురు ఉన్నారు వీళ్ళు అందులో దుర్గా మంగ లక్ష్మి అండ్ యోహన్ ఈ నలుగురు కూడా ఈ నలుగురు గ్రూప్ లాగా ఫామ్ అయిపోయి ఈ అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు ఇంకా ఫర్దర్ అఫెన్సెస్ ఏమున్నాయి అనేది ఇంకా మనకు తెలియ రాలేదు ఇంకా జుడిషియల్ కస్టడీకి పంపించిన తర్వాత పోలీస్ కస్టడీకి రిక్వెజిషన్ ఫైల్ చేసేసి మనం అందులోంచి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా మనము తీసుకొని జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఈ ఇంకొక ఇద్దరు ముగ్గురు సస్పెక్ట్ల మీద డౌట్ ఉంది సో అందులో ఇప్పటిదాకా అయితే మనకు కన్ఫర్మ్ అయింది యోహన్ అనే వ్యక్తి మీద ఛార్జెస్ కన్ఫర్మ్ అయినాయి మిగతా ఇద్దరి మీద కూడా మనకు ఇంకా వాళ్ళు ఎలా వాళ్ళ రోల్ ఏందనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు ఆ సస్పెక్ట్లను కూడా వెరిఫై చేస్తున్నాము అండ్ యాజ్ అండ్ వెన్ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మనము దాన్ని కూడా ప్రొడ్యూస్ చేస్తాము సో ఈ మొత్తం ఎఫర్ట్లో కూడా మనకి ఎక్కువగా పనికి వచ్చింది సిసిటీవీ ఫుటేజ్ అండ్ ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఫ్రమ్ ద ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళ నుంచి కూడా సో అఫెన్స్ జరిగిన వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మనం సీసీ కెమెరా చెక్ చేసే పాజిబిలిటీ దొరికింది అండ్ దాంతోపాటు మనకు సీసీ కెమెరాస్ మొత్తం కూడా మనకు ఎంటైర్ భువనగిరి టౌన్లో అండ్ చాలా ప్లేస్లో కూడా మనకు సీసీ కెమెరా కవరేజ్ ఉంది కాబట్టి ఈ అఫెన్స్ జరిగిన మొత్తం తీరు మొత్తం కూడా మనకు ఆ ఎంఓ కూడా మొత్తం మనకు తెలిసే అవకాశం దొరికింది సో ప్యాసెంజర్స్కి విక్టిమ్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము వాళ్ళు విలువైన వస్తువులు ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా బాగా బాగా పెరిగింది ఆల్మోస్ట్ తొంభై వేల రూపాయలు ఉంది సో వాళ్ళు దొంగతనం జరిగితే మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏమున్నాయో అవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవాలి ఇప్పుడు తులం బంగారం వాడు ఒక దొంగతనం చేసుకుంటే వాళ్ళకి తొంభై వేల రూపాయల దాకా వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలి ముఖ్యంగా బస్సులో ప్రయాణం చేసే లేడీస్ కూడా చాలా జాగ్రత్తగా పరిసర ప్రాంతాలు ఎవరు ఉంటున్నారు ఎవరు లేరు అని చెప్పేసి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ వాళ్ళ ఆభరణాలకి వాళ్ళు సొంతంగా వాళ్ళు గార్డ్ చేసుకోగలగాలి అప్పుడే ఈ అఫెన్సెస్ ఇటువంటి అఫెన్సెస్ మనం ప్రివెంట్ చేయగలుగుతాం సో ఈ మొత్తం ఆపరేషన్లో ఎస్హెచ్ఓ బోన్గిర్ టౌన్ అండ్ ఏసీపీ రాహుల్ ఆధ్వర్యంలో త్రీ పీపుల్లో మిగతా ముగ్గురి మీద కూడా సస్పెక్ట్ ఉంది వాళ్ళ మీద కూడా వెరిఫై చేస్తున్నాం థ్యాంక్ యూ ఈ చిన్నపిల్లల్ని కూడా వాళ్ళు యూజ్ చేస్తాం త్రీ ఇయర్స్ బేబీ ఉంది మనం ప్రొడ్యూస్ చేయలేదు ఇప్పుడు అందులో వాళ్ళ బేబీ ఫీడింగ్ మదర్ వీళ్ళందరూ విజయవాడ ప్రాపర్ బి అది బట్ వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు ఇంకోటి దీనికి ఒకటి తెలుస్తుంది మన దగ్గర త్రీ ఫోర్ అక్యూజ్ పట్టుకొచ్చినాము యాక్చువల్గా సస్పెక్ట్లని అందులో ఒక్కడిదే ఎస్టాబ్లిష్ అయింది మనం సస్పెక్ట్ ఉన్నప్పుడు ఏంటంటే వాడిని రిమాండ్ చేసినట్టుగా గట్టిగా పెట్టుకోండి సో అందులో ముగ్గురు అక్యూజ్ పట్టుకొచ్చినాము మిగతా వాళ్ళని ముగ్గురు కూడా పంపించేసినాము ఇప్పుడు ఫర్దర్ గా వాళ్ళని వెరిఫై చేస్తాం ఒక్కడితే ఎస్టాబ్లిష్ అయింది యోహన అనే వాళ్ళతో ఎస్టాబ్లిష్ అయింది మిగతా ఇద్దరు రోల్ ఏందన్నది మనకు తెలియాల్సి ఉంది అందరూ వెళ్ళిపోయినారు అంటే నాట్ వన్ పర్సన్ త్రీ పర్సన్స్ వీ హాట్ సస్పెక్ట్ అండ్ త్రీ పర్సన్స్ కూడా మనం పంపిణీ వెరిఫై చేసిన తర్వాత ఎస్కేప్ అయిన పర్సన్కి ఈ కేసుకి సంబంధం ఉందా లేదని ఫర్దర్ మనకు తెలుస్తుంది ఇంకా ఇప్పుడు యోహన్ ఐడెంటిటీ ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు ఏమి లేవు వాళ్ళు ఆ పర్సన్ యోహన్ అనే పర్సన్ అని చెప్తున్నారు ఆ యోహన్ పర్సన్ కాదా అనేది మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది లేదు త్రీ పర్సన్స్ ఉండే కాదు త్రీ పర్సన్స్ ఉండే మనం సస్పెక్ట్లో పట్టుకొచ్చినప్పుడు

అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి క్లినిక్ సయాటికా వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి క్లినిక్ అండ్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో టూ ఫైవ్